తమ్ముళ్ళు చెల్లెళ్ళు అనుకుంటారు మీలో, అన్నా పెళ్ళైపోతే ఇంకా శోధనలు ఏముండవు అన్నా అనుకుంటారు కొంతమంది. కానే కాదు, దావీదుకు పెళ్ళయింది. పెళ్ళం ఉంటే చాలన్నా, పరాయి స్త్రీ దగ్గరికి పరాయి పురుషుని దగ్గరికి పెళ్ళైతే చాలు, వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? దావీదుకు చాలామంది పెళ్ళాలు ఉన్నారు. అర్థం చేసుకోవాల్సింది ఏమిటయా అంటే పాపానికి లిమిట్స్ లేవు, పాపానికి బౌండరీస్ లేవు. అజాగ్రత్తగా నువ్వు ఉంటే, అప్రమత్తంగా నువ్వు ఉన్నట్లయితే, అప్రమత్తంగా నువ్వు ఉండకపోయినట్లయితే ఖచ్చితంగా పాపంలో పడతావు. దావీదు పాపంలో 20 సంవత్సరాల వయసులో బళ్ళ, 30 సంవత్సరాల వయసులో బళ్ళ, 40 సంవత్సరాల వయసులో బళ్ళ, 50 సంవత్సరాల వయసులో పడ్డాడు. ఎవరు అనుకోకండి నేను పాపములో పడేటటువంటి వయసు దాటిపోయింది అని అనుకోకండి. చచ్చిపోయేంత వరకు ఏదో ఒక శోధన నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. చచ్చిపోయేంత వరకు ఏదో విధంగా నిన్ను పాపంలో పడేయడానికి సైతాను ట్రై చేస్తూనే ఉంటాడు. ఈ మాట చెప్తున్నప్పుడు దావీదు వృద్ధాప్యమందు 69 సంవత్సరాల వయసులో కూడా పాపంలో పడేయటానికి సైతాను ట్రై చేశాడు.